మనం ఈ వీకెండ్ ఉల్లగడ్డ చిప్స్ వేసుకుందాం. నీట్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డల్ని బాగా చిప్స్ వేసుకొని ఎంజాయ్ చేయాలి ఈ వీకెండ్. ఓకేనా? మన చిప్స్కి బాండ్ పెట్టుకుందాం, చమురు పోసుకుందాం. బాగా చమురు కాగిపోయింది, చిప్స్ వేసుకుందాం. ఇంకా బాగా తిరిగిపోయింది మనకు. ఎత్తి పక్కన పెట్టి మళ్ళీ ఇంకో తడవ వేసుకుందాం. French fry second time వేసుకుందాం. French fry ఆల్రెడీ ఒకసారి వేయించుకున్నాము, ఇది రెండోసారి వేయించుకుంటే బాగా డీప్ ఫ్రై అవుతుంది, ఆయిల్ తక్కువగా లాగుతుంది. తీసేద్దాం. ఇప్పుడు బాగా వచ్చేసింది కలరు, తీసేద్దాం. మన ఫ్రెంచ్ ఫ్రై బాగా సెమ సూపర్ అంటే సూపర్గా రెడీ అయిపోయింది. అది ఎట్టుందని తిని చూసి కాస్త. ఆహా, బ్రహ్మాండమైన టేస్ట్ ఉంది. మన సందులో మన పచ్చిమిరపకాయ వేయించింది ఒకటి. ఎక్సలెంట్. చిప్స్ అంటే ఒక సునామీలా ఉంది, అట్లా పోతా ఉంది చూడు.